హలో అండి, అందరికీ నమస్తే అండి. మన భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. ముఖ్యంగా మీ ఇంట్లో కనుక పిల్లలు కనుక ఉన్నట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. మీ బంధువులకి, స్నేహితులకి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎస్బీఐ ఫౌండేషన్ వాళ్ళు 6వ తరగతి నుంచి 12వ తరగతి ఈ లోపల చదువుకుంటూ ఉన్న వాళ్ళకందరికీ కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు అనేది స్కాలర్షిప్ అయితే ఇస్తున్నారు. ఇది ఆరో తరగతి నుంచి 12వ తరగతి, 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకునే పిల్లలందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్కే కాదండి, మన భారతదేశం అంతా కూడా ఇదైతే ఉపయోగపడుతుంది. భారతీయులందరూ కూడా దీని అయితే ఉపయోగించుకోవచ్చు, వినియోగించుకోవచ్చు. సో మీ బంధువులకి, స్నేహితులకి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో నేను దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి వివరాలు నేనైతే క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే చాలామంది డబ్బులు లేక చదివించుకోలేనటువంటి తల్లిదండ్రులు ఎందరో ఉన్నారు కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. సో అందుకని చెప్పి మీరు మాత్రం వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చదువుకునే పిల్లలు ఎవరింట్లో అయితే ఉన్నారో అందరికీ షేర్ చేయండి. దీనికి అర్హతలు ఏంటి, అర్హులు ఎవరు అన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. చదివించుకోలేక చాలామంది బడులు ఆపేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకందరికీ కూడా ఉపయోగపడుతుందండి. దయచేసి వీడియోను మాత్రం పూర్తిగా చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇది ఈ స్కీమ్ పేరు వచ్చేసి SBF Asha scholarship scheme అన్నమాట. ఇది ఇప్పుడే మనకు కొత్తగా ప్రవేశపెట్టారు. సో మన భారతదేశ వ్యాప్తంగా 6వ తరగతి నుంచి 12వ తరగతి లోపల ఎవరైతే చదువుతున్నారో వారందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని అయితే చూడండి. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తాను. సో దీనికి వచ్చేసి కేవలం భారతీయులు మాత్రమే అర్హులండి, భారతీయులు మాత్రమే అర్హులు. సో చాలా మంది డబ్బులు లేక చదివించుకోలేక ఇబ్బందులు పడుతున్నారు కదా, వారందరికీ కూడా ఈ స్కీమ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనికి సంవత్సరానికి ఒక్కసారి మీ ఖాతాలోకి, మీ అకౌంట్లోకి 15,000 రూపాయలు అయితే సంవత్సరానికి ఒకసారి అయితే పడుతుంది. అయితే దీన్ని ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఇప్పుడైతే చెప్తానండి. సో ఇది వచ్చేసి మనకు ముఖ్యంగా చదివించుకోలేక వెనకబడిపోయిన కుటుంబాలకైతే ఎత్తినట్టుగా ఇస్తారండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి, మగపిల్లలకి, ఆడపిల్లలకి ఇద్దరికీ కూడా ఇస్తారు. ఎక్కువ ప్రాధాన్యత వచ్చేసి ఆడపిల్లలకే ఇస్తారు. కానీ మగవాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోండి, ఇద్దరికీ కూడా ఇస్తానని చెప్తున్నారు. కాకపోతే ఎక్కువ ప్రాధాన్యత వచ్చేసి మనకు ఆడపిల్లలకే ఇస్తానని అయితే చెప్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు లాస్ట్ టైము మీరు చదువుతున్నారు కదండి, 6th class చదువుతున్నారు కదా, 5వ తరగతి చదివినా మీరు ఎక్కడ చదివారో దానికి సంబంధించి మార్క్ లిస్ట్ అనేది తీసుకురావాలి. మీకు ఎన్ని మార్కులు వచ్చా కూడా చూస్తారంట, ఆ మార్క్ లిస్ట్ అనేది తీసుకోండి. తర్వాత ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు అనేది ఖచ్చితంగా కూడా మీ అకౌంట్లోకి అయితే పడతాయి. అలాగే మీకు ఇంకా వచ్చేసి మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఆధార్ కార్డు ఉండాలి. పిల్లలకి, పెద్దలకు కాదు, పిల్లలకి ఆధార్ కార్డు అనేది ఉండాలి. మీరు ఏదైనా స్కూల్లో చదువుతూ ఉన్నట్లయితే ఆ స్కూల్కి సంబంధించి మీరు గవర్నమెంట్ అయితే నో ప్రాబ్లం, గవర్నమెంట్ కాకుండా మీరు ప్రైవేట్లో కనుక చదువుతూ ఉంటే అక్కడ ఆ స్కూల్కి సంబంధించి ఫీజు అనేది కట్టి ఉంటారు కదా, ఆ ఫీజు కట్టిన రిసిప్ట్ కనుక మీ దగ్గర ఉంటే దాన్ని కూడా తీసుకెళ్తే మంచిది. దాన్ని కూడా మీ దగ్గర అయితే పెట్టుకో ఉండాలి. అలాగే ప్రస్తుతం అడ్మిషన్ ప్రూఫ్, మీరు జాయిన్ అయినట్టు ఏదైనా ప్రూఫ్ కూడా కావాలి. మీరు ఏ స్కూల్లో జాయిన్ అయ్యారో దానికి సంబంధించిన ప్రూఫ్ అనేది ఉండాలి. ఇంకా ప్రూఫ్ ఏముంటుంది, మీరు ఆల్రెడీ చదువుతున్నారు కాబట్టి పెద్దగా దాని గురించి అయితే ఏమీ పట్టించుకోరు. అలాగే అకౌంట్ బుక్ అనేది ఉండాలండి. పిల్లలకి ఎలాగో ఉంటే ఉండొచ్చు, ఒకవేళ పిల్లలకి లేనప్పుడు మీ తల్లిదండ్రుల అకౌంట్ అయినా కూడా ఇచ్చుకోవచ్చండి. తర్వాత వచ్చేసి ఆదాయ ధృవీకరణ పత్రము, అంటే మీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీకు 3 లక్షలు లోపల మాత్రమే సంవత్సర ఆదాయం అనేది ఉండాలండి. అంతకన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళైతే అర్హులైతే కాదు. దీనికి ఆ కులము ఈ కులము ఏమీ లేదండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఎవరైనా సరే దీనైతే అప్లై చేసుకోవచ్చు. కాకపోతే 3 లక్షల లోపల మాత్రమే మీకు ఆదాయం అనేది ఉండాలి సంవత్సరానికి. అంతకన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే దీనికైతే అర్హులైతే కాదు. నెక్స్ట్ వచ్చేసి సో వీటితో పాటు మీ దగ్గర పాస్ ఫోటో కూడా ఉండాలండి. పిల్లలకి సంబంధించిన పాస్ ఫోటో, మీ దగ్గర మార్కు లిస్టు, ఆధార్ కార్డు, మీ స్కూల్కి ఏదైనా ఫీజులు కనుక కడుతూ ఉన్నట్లయితే దానికి సంబంధించిన రిసిప్టు, అలాగే మీరు ఏ స్కూల్లో చదువుతున్నారో దాని గురించి అన్నమాట. గవర్నమెంట్లో చదివే వాళ్ళకైనా ప్రైవేట్లో చదివే వాళ్ళకైనా ఎవరికైనా కూడా ఇదైతే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే అక్టోబర్ 1వ తారీఖు లోపలే మీరైతే అప్లై చేసుకోవాలండి. ఇంకా టైం కూడా ఎక్కువగా లేదు. అక్టోబర్ 1వ తారీఖు లోపల మాత్రమే మీరైతే అప్లై చేసుకోవాలి. దీన్ని ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, ఆఫ్లైన్లో కాదు. నెట్ సెంటర్లోకి వెళ్ళేసి అప్లై చేసుకోవచ్చు.
ఈ స్కీమ్ పేరు వచ్చేసి మనకు SBF Asha scholarship programme ఈ స్కీమ్ అన్నమాట. ఇది మన భారతదేశం మొత్తం అండి. మన ఏపీ తెలంగాణలోనే అనుకుంటారు, కాదు, మన భారతదేశం అంతా కూడా దీనికైతే అర్హులు. 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా దీనికైతే సంవత్సరానికి 15,000 రూపాయలు అనేది మీ ఖాతాలో అయితే పడతాయి. ఇంకా మనకు మామూలుగా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో ఉన్న వాళ్ళకి ఇంకా మామూలుగా వాళ్ళు ఇచ్చేది వేరన్నమాట. రాష్ట్రంలో సీఎంలో వాళ్ళు ఇచ్చేది వేరు, కానీ ఇది వేరన్నమాట. ఇది ఎస్బీఐ ఫౌండేషన్ వాళ్ళు పేద ప్రజలకి ప్రవేశపెట్టారన్నమాట. 3 లక్షల లోపల ఆదాయం ఉన్నటువంటి వాళ్ళకేనండి. చాలామంది చదివించుకోలేక పిల్లల్ని అయితే స్కూల్లోకి అయితే ఆపేస్తూ ఉంటారు కదా, ముఖ్యంగా అట్లాంటి వాళ్ళకి ఇదేనమాట. సో ఇలాంటి స్కీములు తెలియక చాలామంది నష్టపోతూ ఉంటారు. సో దయచేసి మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీ ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఇట్లాంటి విషయాలు ఎవరికైనా షేర్ చేసినా కూడా మనకైతే పుణ్యం అనేది వస్తుంది. అందుకే ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. ఒకవేళ వాళ్ళు సెలెక్ట్ అయినా సరే వాళ్ళకి వస్తుంది కదండి, సెలెక్ట్ అయితే వస్తుంది కదా, ఆ డబ్బులు వాళ్ళకి స్కూల్కి దేనికో దానికి పనికొస్తాయి కదా. అందుకే మీ బంధువులకి ప్రతి ఒక్కరికి వీలైనంత వరకు మీరు ఈ వీడియోని వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్కి దేనికైనా షేర్ చేయండి, వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. ఇంకా మనకు టైం కూడా ఎక్కువ లేదు. 1వ తారీఖు ఈవినింగ్ లోపల మాత్రమే ఈ వెబ్సైట్ ఎందుకు క్లోజ్ అయిపోద్ది. ఆ తర్వాత మీరు ఎంత పాకులన్నా కూడా రాదన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా సంవత్సరం వరకు వెయిట్ చేయాలి. అప్పుడు ఏదైనా మళ్ళీ మనకు అప్డేట్ వస్తేనే నేను చెప్తాను. ఇదన్నమాట వీడియో. సో చూసారు కదండి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.